అన్నమయ్య పదాకవిత పితామహుడిగా గుర్తింపు పొందారు. ప్రముఖ వాగ్గేయకారుడిగా ఎనలేని సేవలందించారు. ఆయన రచించిన వేల కీర్తనలు ఒక్కో ఆణిముత్యం. మే పన్నెండున అన్నమయ్య జయంతి. ఈ సంకీర్తనాచార్యుడి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అన్నమయ్య అనగానే కలియుగ వైకుంఠం Sri Venkateswara Swamy గుర్తుకొస్తారు. తిరుమలేశుడిపై రచించిన కీర్తనలు వేటికవే ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. కేవలం వెంకటేశ్వర స్వామికే కాకుండా అహోబిళం నరసింహస్వామిపై కూడా అనేక రచనలు చేశారు అన్నమయ్య. అసలు అన్నమయ్యకు ఇంతటి రచనా సంపత్తి, సంగీత జ్ఞానం ఎలా వచ్చింది? వీరి పూర్వీకులు ఎవరు అన్న విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. అన్నమయ్య రాజంపేటలోని తాళ్లపాక అనే గ్రామంలో నారాయణసూరి లక్కమాంబలకు జన్మించారు. సంతానం కోసం అన్నమయ్య తల్లిదండ్రులు చేయని పూజ లేదు, మొక్కని దైవం లేదు. ఒకానొక రోజు తిరుమలేశుడికి ముడుపు చెల్లించడం కోసం తిరుపతికి వెళ్తారు. స్వామి ఆలయంలోని గరుడ స్తంభం వద్ద సాష్టాంగం గావించి సంతానం కోసం వేడుకుంటారు. ఆ క్రమంలోనే మిరుమిట్లు గొలిపే కాంతి లక్కమాంబ గర్భాశయంలోకి ప్రవేశించింది. దాన్ని శ్రీ వెంకటేశ్వరుడి నందక ఖడ్గంగా చెప్తారు పండితులు. తద్వారా ఆ పుణ్య దంపతులకు వైశాఖ మాస పౌర్ణమి నాడు విశాఖ నక్షత్రంలో మూడు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉండగా అన్నమయ్య జన్మించారు. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే ఈయన జననం వెనక పూర్వీకులకు సంబంధించి పెద్ద కథే ఉంది. ద్విపద కావ్యం ప్రకారం అన్నమయ్య తాత నారాయణయ్యకు విద్య పెద్దగా అప్పలేదు. చదువుకునే రోజుల్లో గురువులు పెట్టే చిత్రహింసలు తాళలేక ఆత్మహత్యే శరణం అని భావించాడట. ఈ క్రమంలోనే ఊరి చివర ఉన్న గ్రామదేవత చింతాలమ్మ గుడి వద్దకు వెళ్ళాడు. అక్కడి పుట్టలో చేపట్టి సర్పరాజం చేత చనిపోవాలని భావిస్తాడు. ఈ సమయంలో గ్రామదేవత ప్రత్యక్షమై, నీవు కలత చెందకు, మీ గ్రామంలోని చెన్నకేశవుడిని ఆరాధించు, నీ వంశమున మూడవ తరంలో హరి అంశతో ఒక బాలుడు జన్మిస్తాడు, అత్యంత ఉన్నత శిఖరాలకు చేరతాడు అని అభయమిచ్చి వెళ్ళిపోయింది. అప్పట్నుంచి చెన్నకేశవుడిని ఆరాధిస్తూ స్వామి సేవలో గడిపాడు నారాయణయ్య. కొన్నాళ్లకు నారాయణయ్యకు వివాహం జరిగి ఒక బాలుడు పుడతాడు. అతనికి నారాయణసూరి అని నామకరణం చేస్తారు. నారాయణసూరి గొప్ప పాండిత్యం కలిగినవాడు. చెన్నకేశవాలయంలో కచేరీలు చేస్తూ స్వామివారిపై కీర్తనలు పాడుతూ స్థానికులను ఉత్తేజపరిచేవాడు. చెన్నకేశవ స్వామి అనుగ్రహంతో సకల శాస్త్రాలు, పురాణాలపై పట్టు సాధించి మంచి కీర్తిని గణిస్తాడు. ఈ క్రమంలోనే లక్కమాంబ అనే గొప్ప గాయనికిచ్చి వివాహం చేస్తారు పెద్దలు. ఇక్కడే అసలైన ఘట్టం ప్రారంభమవుతుంది. గ్రామదేవత చింతాలమ్మ చెప్పిన దాని ప్రకారం నారాయణసూరి తదనంతరం పుట్టేవాడే మూడవ వంశ ఉద్ధారకుడు. అయితే నారాయణసూరి లక్కమాంబలకు ఎంతకు సంతానం కలగటం లేదు. ఈ నేపథ్యంలో తీవ్ర విచారంలో ఉన్న వీరు తిరుమలేశుడి పాదాల చెంత సేవ చేసుకునేందుకు వెళ్తారు. ఆ సమయంలోనే కారణజన్ముడు నందక ఖడ్గం ద్వారా ఉద్భవిస్తారు. తన పద కవితలతో, జ్ఞాన పాండిత్యంతో లోకోద్ధరణ చేసేందుకు అన్నమయ్య అవతరించాడు. అన్నమయ్య బాల్యంలో బాగా చురుగ్గా ఉండేవారు. హరికీర్తనలు అలవోకగా ఆయన నోట వచ్చేవని పూర్వీకుల మాట.
కేవలం దేవతా కీర్తనలే కాకుండా పల్లెపాటలు, జానపద గేయాలు అలవోకగా పాడేవారట. గ్రామంలోని తోటి పిల్లలతో ఆడుతూ పాడుతూ సరదాగా గడిపేవారు. ఇలా చాలా సరదాగా బాల్యాన్ని సాగించే అన్నమయ్యకు పదహారవ ఏట జీవితం ఒక మలుపు తిరుగుతుంది. నిత్యం తుంబుర చేతిలో పట్టుకుని పిచ్చి పాటలు పాడటమేనా, బ్రతుకు తెరువు చూసుకునే ఆలోచన ఏమైనా ఉందా అని కుటుంబంలోని వారు నానా మాటలంటారు. కనీసం పశువులకు మేత వేసేందుకు కొండకు వెళ్లి గడ్డైనా తీసుకురమ్మని తండ్రి నారాయణసూరి కసురుకుంటాడు. కుటుంబ సభ్యులు అన్న మాటలకు కలత చెందిన అన్నమయ్య ఏం చేయాలో పాలుపోక నిరుత్సాహానికి లోనవుతారు. మౌనంగా కొండకు వెళ్లి గడ్డి తీసుకొచ్చేందుకు పయనమవుతారు. ఈ క్రమంలోనే తిరుమల వెంకటేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అప్పటికే భవబంధాలతో విరక్తి చెందిన అన్నమయ్య వైరాగ్యానికి లోనై స్వామి సేవ చేసేందుకు తిరుమలకు పయనమవుతారు. ఈ లోకంలో బంధం, బంధుత్వం అంతా అబద్ధం, హరియే సర్వస్వం, సమస్తం సత్యం అన్న భావన గ్రహిస్తారు. అలా తిరుమలలో ఉంటూ ప్రముఖ పుణ్యతీర్థాలు, ఆలయాలు దర్శిస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే స్వామిపై కీర్తనలు పాడేవారు. అతని పాండిత్యంపై ఇష్టం కలిగిన కొందరు పండితులు, అర్చకులు అన్నమయ్యను చేరదీశారు. స్వామి ఆస్థానంలో గాయకుడిగా మారి కొన్ని వేల రచనలు చేశారు. ఈ క్రమంలోనే అక్కడి దురాచారాలను తనదైన శైలిలో ఎండగడతారు. ఈ క్రమంలోనే బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే అన్న కీర్తనను పాడి వినిపించారు. ఇందులో రాజు, పేద, చిన్న, పెద్ద అనే భేదమేమీ లేదని, అంతా ఒకటే, అందరూ సమానమే అన్న తత్వాన్ని బోధిస్తారు. ఆ తర్వాత తిరుమల కొండను ప్రస్తావిస్తూ అదివో అల్లదివో శ్రీ హరివాసము అన్న కీర్తనను కీర్తిస్తారు. ఇందులో బ్రహ్మాది దేవతలు, మునులు, నిజమైన సంపద, కైవల్య ప్రాప్తి, అఖండ ఆనందం అంటే ఏంటో, అది ఎక్కడుందో తన రచన ద్వారా వివరించారు. అంతా తిరుమలేశుడి కొండపైనే ఉందని రచించిన గొప్ప కవి అన్నమయ్య. అలాగే అన్ని మంత్రములు ఇందే ఆవహించెను అంటూ వెంకటేశ్వర స్వామి నామం గొప్పతనాన్ని చక్కగా వివరించారు. ఇందులో నారదుడు జపించే నారాయణ మంత్రము, ప్రహ్లాదుణ్ణి రక్షించిన నరసింహ మంత్రము, విభీషణుడు పలికిన శ్రీరామ మంత్రము, అర్జునుడు పఠించే శ్రీకృష్ణ మంత్రము అంతా ఒకటే, అవన్నీ నారాయణుడి రూపాలే అని చక్కగా వివరించారు. ఈ నేపథ్యంలోనే హరిలేని లోకం లేదంటూ అంతయు నీవే హరి పండరీకాక్ష అన్న పాటను రచించారు. ఇందులో కులము, కలిమి, తనువు, తగువు, పుట్టుట, గిట్టుట, శబ్దము, శరణము అంతా నీవే అని శ్రీనివాసుడి ఔన్నత్యాన్ని చక్కగా కీర్తనలో కొనియాడారు. ఈ క్రమంలోనే మానవుడు తన జీవన ప్రస్థానంలో అవసరమైనదేది, అనవసరమైనదేది అన్నదానిపై స్పష్టతనిచ్చారు. అందుకోసం ఎక్కడి మానుష జన్మము ఎత్తిన ఫలమేమున్నది అంటూ గొప్ప వేదాంత తత్వరహస్యాన్ని వివరించారు. ఆహారాన్ని తీసుకోవటం మరువడు, కానీ దేవుడి పూజ మర్చిపోతాడు. ఇంద్రియాది భోగాలను వదులుకోడు, కానీ సత్ప్రవర్తన, మంచి జ్ఞానాన్ని విడిచిపెడతాడు.
పాపకర్మలను చేయుట మానడు, కానీ పుణ్య ఫలితాలపై దృష్టి పెట్టడు. అలాగే లంపటాలను, దుర్గుణాలను, బంధాలను వదులుకోడు, కానీ వైరాగ్యాన్ని, మోక్షపు మార్గాన్ని వదిలేస్తాడు. ఏది పట్టుకోవాలన్నా అది విష్ణుమూర్తి మాయే అని చక్కగా వివరించారు. అయితే నారాయణుడి పాదాలను విడవకుండా పట్టుకున్న వారికి ఈ మాయ నుంచి బయటపడేస్తాడని చెప్పకనే చెప్పారు అన్నమాచార్యులు. ఇంతటి గొప్ప వేదాంతాన్ని, తత్వజ్ఞానాన్ని గురించి చెప్పిన అన్నమయ్య చివరగా మానవుణ్ణి మేల్కొలిపేలా గొప్ప జ్ఞాన రచన చేశారు. అదే తెలిస్తే మోక్షము, తెలియకున్న కర్మము అన్న కీర్తన. ఇందులో ఎంత గొప్పవాడికైనా జీవితం కలవంటిదే, క్షణాల్లో గాల్లో కలిసిపోతుందన్న సూక్ష్మాన్ని వివరించారు. తనుపై ధ్యాస లేని వాడికి సుఖం దుఃఖం ఏదీ ఉండదని, ఎలాంటి ఫలితం ఆశించకుండా ధ్యానించు యోగికి పాపం పుణ్యంపై ఆలోచన ఉండదని, ఎలాంటి ఆహారం తీసుకొని ధీరునికి అమృతమైన విషమైన పెద్దగా తేడా ఉండదని చెప్పారు. ప్రపంచంపై విరక్తి కలిగిన వారికి బంధువులు మిత్రులపై ప్రత్యేకమైన భావన ఏమీ ఉండదని గొప్పగా వర్ణించారు. ఈ నిజమైన జ్ఞానాన్ని తెలుసుకోవటమే మోక్షమని, తెలియకుంటే కర్మలతో జీవితం కరిగిపోతుందని గుర్తు చేశారు. ఇక ఆయన సంకీర్తనలు, రచనల గురించి చెప్పుకుంటూ పోతే రోజులు, వారాలు, సంవత్సరాలు సరిపోవు. అలా అనేక రచనలు చేస్తూ స్వామి సన్నిధిలో అన్నమయ్య ఉన్నాడని తెలుసుకున్న అతని తల్లిదండ్రులు తిరుమలకి వెళ్లి కలిశారు. ఇంటికి తిరిగి రమ్మని బ్రతిమాలారు. అందుకు నిరాకరించిన అన్నమయ్య గురువు మాటపై తాళ్లపాకకు తిరిగొచ్చారు. స్వగ్రామానికి వచ్చినప్పటికీ నిరంతరం భగవద్ధ్యానంలో ఉంటూ స్వామిని కీర్తిస్తూ ఉండేవారు. అతనికి యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అనే ఇద్దరు యువతులతో వివాహం చేశారు తల్లిదండ్రులు. వైవాహిక జీవితంలో కొంతకాలం గడిపిన అన్నమయ్య తిరిగి తన ఇద్దరు భార్యలతో కలిసి తిరుమలకి వెళ్లారు. ఏ క్రమంలోనే రోజుకో కీర్తన చేస్తూ మమ్మల్ని తరింపజేయమని స్వామి స్వప్నంలో కనిపించి అన్నమయ్యను కోరాడు. అప్పటి నుంచి అన్నమయ్య మరింత పాండిత్యంలో స్వామికి జ్ఞానామృతాన్ని అందిస్తూ ఉండిపోయారు. కర్ణాటక సంగీతంలో ప్రావీణ్యతను సంపాదించిన అన్నమయ్య తన శేష జీవితాన్ని వెంకటాచలంలోని స్వామి సన్నిధిలో గడిపారు. దాదాపు ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించి నిత్యారాధనలో సంకీర్తన దీక్షలో తరించారు. ఇలా స్వామి సేవలో ఉన్న సమయంలో ఒకానొక రోజు పురంధరదాసు తిరుమల వెంకటేశ్వరుడి దర్శనానికి వచ్చారు. అన్నమయ్యను చూసి మీ సంకీర్తనలు మహామంత్ర సమానం అని కీర్తించారు. మీరు సంగీత కళానిధి అని కొనియాడినట్లు అన్నమయ్య జీవిత చరిత్రలో స్పష్టంగా చెప్పబడింది. ఇలా తొంభై ఐదు సంవత్సరాలు సంపూర్ణ జీవితం గడిపిన అన్నమయ్య పదిహేను వందల మూడు ఫిబ్రవరి ఇరవై మూడున వైకుంఠ ప్రాప్తిని పొందారు. అన్నమయ్య మన ముందు భౌతికంగా లేకపోయినప్పటికీ ఆయన రచించిన కీర్తనలు నిత్యం మన ముందు సంగీత పరిమళాన్ని వెదజల్లుతూనే ఉన్నాయి.